అర్థమైందా? ఐగుప్తు విడచిన ఎర్ర సముద్రము అడ్డురానే వచ్చెనే, నీ బాహుబలమే నన్ను దాటించి శత్రువుని కూల్చెనే. ఎంత పెద్ద చెయ్యో, ఆయన బాహువు చేత సముద్రాన్ని రెండు పాయలు చేశాడట. సముద్రం రెండు పాయలు చేసేంత బలవంతుడు ఆయన. ఇక అంత మించినోడు ఎవరు? ఇంకా ఇంకా ఇంకేం కావాలా? వస్తాయి క్రూర మృగాలు ఎదురు రావచ్చు. అంటే సమస్యలు అనుకోండి, ఇక డైనోసార్ లాంటి సమస్య, ఏనుగు లాంటి సమస్య, సింహం లాంటి సమస్య, ఎలుగుబంటి లాంటి సమస్య, సర్పాల లాంటి సమస్యలు ఏవన్నా రాని, నాకు యేసయ్య తోడై ఉన్నాడు, ఆయన కౌగిల్లో నేనున్నాను, ఇక నాకు భయం లేదు. అది నా ఆనంద రహస్యం. ఇన్ని సంవత్సరాలు ఓ తెగ ఆనందపడుతున్నాను అంటున్నావు, ఏంట్రా నీ గొడవ అని అడిగితే మీరు, దేనికైనా సమర్థుడైన బలవంతుణ్ణి నేను కనుగొన్నాను, అతనిని నా సొంతం చేసుకున్నా. అది నేను ఆయన వాడినయ్యా, ఆయన నా వాడయ్యాడు. ఇప్పుడు నాతో ఆయన, ఆయనతో నేను కలిసి జర్నీ సాగుతుంది. అరణ్య యాత్రలోనా నా దాగు చోటు నీవే, నా నీటి ఊట నీవే. అరణ్య యాత్రలోనా నా దాగు చోటు నీవే, నా నీటి ఊట నీవే. అతి కాంక్షణీయుడా ఆనుకొనెదని మీద, అతి కాంక్షణీయుడా ఆనుకొనెదని మీద. నా యేసు రాజా నా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర గీతమా, నా స్తోత్ర గీతమా, ఆరాధ్య దైవమా, నా యేసు రాజా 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 రాజా
యేసు రాజా.